ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం 50 వసంతాల పీడీఎస్యు విప్లవ విద్యార్థి అమరవీరుల పోరాట స్ఫూర్తి సభ రామచంద్రపురం స్థానిక ఎల్ఐసి సెంటర్ నుండి మెయిన్ రోడ్లో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించారు. రాజగోపాల్ సెంటర్ అక్కడి నుండి కామ్రేడ్ చెలికాని రామారావు స్మారక భవనం వరకు వందలాది మంది విద్యార్థులతో భారీ ప్రదర్శన, అమరవీరుల జెండా ఆవిష్కరణ పీడీఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షులు భానుప్రసాద్ నివాళులు అర్పించడం జరిగింది. అనంతరం జరిగినటువంటి పీడీఎస్ 50 వసంతాల విద్యార్థి అమరవీరుల పోరాట స్ఫూర్తి సభకు పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి బి సిద్ధు అధ్యక్షతన వహించారు.
వెనక్కి వచ్చాయి.
జోహార్ అమర వీరులకు,
మీరు వేసారు తమ్ముడు.
అంబేద్కర్ ఆశయాలను
గారి భవన్లో ఈరోజు సభను కూడా ఏర్పాటు చేశాం. భారీ ఎత్తున విద్యార్థులు కూడా కదిలి వచ్చారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి విద్యార్థులు అందరూ కూడా ప్రతినిధులుగా హాజరయ్యారు. అదే సందర్భంలో పీడిఎస్ పూర్వ విద్యార్థులు కూడా హాజరయ్యారు. అలాగే వక్తలు పీడిఎస్ జాతీయ కన్వీనర్ ఎం రామకృష్ణ అన్న, అలాగే ఇతర నాయకులు అందరూ కూడా హాజరయ్యి ఈ సభను విజయవంతం చేయడం జరిగింది. పీడిఎస్ శాస్త్రీయ విద్య లక్ష్యంగా సమసమాజ స్థాపన కోసం నూతన ప్రజాస్వామ్య విప్లవంలో భాగస్వామ్యం కావాలని చెప్పి పీడిఎస్ కోరుకుంటా ఉంది. అందరికీ అందుబాటులో విద్యా ఉపాధి తీసుకురావాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
వాయిస్ గట్టిగానే ఉంటుంది. ఎలా చూస్తున్నారు?
పీడిఎస్ రాష్ట్ర సహ కార్యదర్శి రామచంద్రపురం పట్టణంలో కామ్రేడ్ చెలికాని రామారావు గారి భవనంలో ఈరోజు పీడిఎస్ 50 ఏళ్ల వసంతాల సందర్భంగా విద్యార్థుల అమరవీరుల పోరాట స్ఫూర్తి సభ జరిగింది. అందులో భాగంగా ఈరోజు రామచంద్రపురం పట్టణంలో భారీ ప్రదర్శన, అదేవిధంగా సభ కూడా జరిగింది. పీడిఎస్ యొక్క లక్ష్యం గత 50 సంవత్సరాల నుంచి అవినీతికి వ్యతిరేకంగా, అసమానతలకు వ్యతిరేకంగా, కులవివక్షకు వ్యతిరేకంగా గత 50 సంవత్సరాల నుంచి పీడిఎస్ పోరాటం చేస్తుంది. అందులో భాగంగానే పీడిఎస్ యొక్క విద్యా ఏదైతే పీడిఎస్ సంస్థ ఉందో విద్యను జాతీయకరణం చేయాలని, వైద్యాన్ని జాతీయకరణం చేయాలని, అందరికీ విద్య కావాలని, అందరికీ ఉపాధి కావాలని లక్ష్యంతో ఈ సంస్థ గత 50 సంవత్సరాల్లో పోరాట చేయని క్రమంలో అనేక విజయాలు పీడిఎస్ సాధించింది. అందులోనే అనేక మంది మరి విద్యార్థి అమరవీరుల మరి అమరత్వాన్ని చెందారు. జాతిరెడ్డి, జంపాల, శ్రీపాద శ్రీహరి, బాలాశంకర్ లాంటి వీరులందరూ కూడా మరి ఈ దేశ విముక్తి కోసం, ప్రజల విముక్తి కోసం, విద్యార్థుల విముక్తి కోసం పనిచేశారు. వాళ్ళని స్మరించుకుంటూ ఈ సభ జరిగింది.